Hello friends, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మీరు మీ కోసమే మాత్రమే జీవించడం నేర్చుకోండి. ఇతరుల పట్ల బాధ్యత మాత్రమే వహించండి. జీవించడం ఒక కళ. అది తెలియనప్పుడు మీరు నిరాశ నిస్పృహలతో తల్లడల్లిపోతున్నారు. ఈ రహస్యాన్ని కొందరే సొంతం చేసుకున్నారు, కొందరే దీన్ని అర్థం చేసుకున్నారు. ఈ యొక్క సనాతన రహస్యాన్ని మన ఋషులు ఏనాడో తెలిపారు, కానీ అది మనకు పట్టలేదు. ఒక్కసారి ఈ రహస్యాన్ని తెలుసుకున్న వారు ఎక్కడున్నా సరే ఏదైనా పొందగలరు. దీనికి మీరు చేయవలసినది ముందుగా మీలోకి మీరు ప్రవేశించండి. సమాజంలో జరిగే ఏ విషయాలను మీరు పట్టించుకోకండి. మీకు కావాల్సిన వాటితో మమేకమవ్వండి. మీరెలా ఉండాలనుకుంటున్నారో అలాగే ఉండే ప్రయత్నం చెయ్యండి. మీకెంత డబ్బు కావాలన్నది మీరే సృష్టించుకోండి. కావాల్సిన సంపాదనను మీరే సృష్టించుకోండి. ఎందుకంటే మీ కోరికలను మీరే సృష్టికర్త. మీ జీవితానికి ఎవరు కర్తలు కారు. మీ జీవితాన్ని అందంగా, ఆహ్లాదంగా, సౌకర్యవంతంగా చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంది. దీనికోసం మీరు కష్టపడాల్సిన అవసరమే లేదు. కేవలం మీరు కావాల్సిన వాటిపై దృష్టి పెట్టి వాటిని పొందినట్లు ఏకాగ్రతతో ఊహిస్తే చాలు, అవి మీ సొంతమైపోతాయి. నిజం నమ్మండి. మీరు కోరుకున్న వాటిని మీకు ఎవరో ఇస్తారని మోసపోకండి. వాటిపై డబ్బు, సమయం వృధా చేయకండి. ముందుగా మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఏదైనా పని మొదలు పెట్టాలంటే అన్నిటికైనా ముఖ్యమైన విషయం మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఒక రోజు రెండు రోజులు చేసిన తర్వాత రిజల్ట్ రాకపోతే ఫెయిల్ అని మీరు కొందరు అనుకుంటారు. ఏదైనా సరే మీరు ఒక్కసారి గట్టిగా అనుకొని ఒక 6 మంత్ ట్రై చేయండి. ఏదైనా సరే అది అవ్వకపోతే ఆ సబ్జెక్ట్ని వదిలేయండి. ఈ సబ్జెక్ట్ మాత్రం మీరు ఎంతవరకు ఉపయోగించుకుంటారో మీకే వదిలేస్తున్నా. ఏదైనా సరే మనం ప్రయత్నిస్తే ఏది కాదు అని లేదు. మీరు ప్రయత్నించకపోవడమే మీ తప్పు.
ఒక్కసారి మీరు ఇది చేస్తేనే కదా ఎట్లా ఉన్నది అనుభవం అర్థమైపోతుంది. మీరు ఏమీ చేయకుండా నెగటివ్గా మాట్లాడటం, నెగటివ్గా తీసుకోవడం, ఎప్పుడు కూడా మీరు అలా తీసుకుంటే ఎప్పుడు ఎదగలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మీద ఎక్కువ మీరు నమ్మకం పెట్టుకున్నప్పుడే ఏమైనా చేయొచ్చు. ఒక్కసారి మీరు విశ్వాన్ని నమ్మి చూడండి, కొన్ని రోజులు చేసి చూడండి. మీకేమైనా అనిపిస్తే మాత్రం కంటిన్యూ చేయండి, ఏమీ అనిపించకపోతే సబ్జెక్ట్ని వదిలేయండి. కానీ మీ సమయం ఇచ్చి నా స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much.